ఓం నారాయణ ఆది నారాయణ. ఓం నారాయణ ఆది నారాయణ ఛానల్ను ఆదరిస్తున్న గురు బంధువులకు స్వాగతం, సుస్వాగతం.
ఓం నారాయణ ఆది నారాయణ. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామినే నమః. ఆశ్రిత జనరక్షకుడు, దీనజన బాంధవుడు, అవధూత శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి పాద పద్మములకు నా ప్రణామం. సమస్త సగుణ రూప నిర్గుణ రూప గురుదేవుల పాద పద్మములకు నా నమస్సుమాంజలి. అవధూత భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారి అనుగ్రహంతో, సమస్త గురుదేవుల ఆశీస్సులతో శ్రీ మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామి వారి లీలా వైభవం. ఇప్పుడు స్మరించుకునే లీలలు, ప్రతిరోజు స్మరించుకునే లీలలన్నీ మనకి ఏం చెప్తూ ఉంటాయంటే, అవి శ్రీ మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామి వారి మందిరానికి భక్తులు వివిధ వివిధ సమస్యలతో వస్తూ ఉంటారు. ఆ సమస్యలన్నిటికీ స్వామివారు స్వాంతన చేకూరుస్తూ ఉంటారు. సమస్య ఎలాంటిదైనా స్వామివారి దగ్గర నుంచి మనకి స్వాంతన మాత్రం అందుతుంది. అది తథ్యమని ఈ లీలలు మనకి తెలియజెపుతాయి. ఈ లీల మనం ఇప్పుడు స్మరించుకుందాం. ఆ రోజు ఆదివారం, ఆ రోజు సాయంత్రము 5:30 గంటలకు శ్రీ మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామి వారి మందిరంకు ఒక ఇద్దరు వ్యక్తులు వచ్చారు. అతనికి సుమారు 50 సంవత్సరాలు ఉంటాయి. తర్వాత ఇంకొక ఆమె ఉంటుంది. ఆమెకు 70 సంవత్సరాల పైన ఉంటుంది. ఆమెను జాగ్రత్తగా నడిపించుకుంటూ వచ్చాడు అతను. బహుశా అతని కొడుకు, కుమారుడు అని సిబ్బందికి అర్థమైంది. వాళ్ళిద్దరూ ఆమె తల్లి, అతను కుమారుడని సిబ్బందికి అర్థమైంది. వాళ్ళిద్దరూ మందిరంకి వచ్చారు. సిబ్బందిని అడిగారు, మేము అదే వాళ్ళు చెన్నై నుంచి వస్తున్నట్టు వాళ్ళకి అకామిడేషన్ కావాలని 3 రోజులు ఉందామని అనుకుంటున్నట్టుగా చెప్పారు. మాకు ఏమైనా అకామిడేషన్ ఇవ్వండి అని సిబ్బందిని అడిగారు. అప్పుడు ఈ సిబ్బంది చూసి చెప్పారనమాట, ఇప్పుడు రూమ్ ఖాళీ ఉంది, కాకుంటే మీరు శుక్రవారం నాటికి ఆ రూమ్ ఖాళీ చేసి మాకు ఇవ్వాలి, ఎందుకంటే ఆ రోజు వేరే వాళ్ళకి అది అలాట్ చేసి ఉంచాము అని చెప్పారు. అంటే అక్కడ అన్ని రోజులు అక్కర్లేదండి, మేము బుధవారం సాయంత్రం మేము వెళ్ళిపోతామని వాళ్ళు చెప్పారు. తర్వాత వారి పేర్లు నమోదు చేసుకొని వారికి గది కేటాయించారు. అతని పేరు భానుమూర్తి గారు, ఆమె అతని తల్లి. వాళ్ళిద్దరూ చెన్నై నుంచి వచ్చారు. వారికి ఉన్న సమస్య ఏమిటంటే, వాళ్ళిద్దరూ వాళ్ళు చెన్నైలో ఉంటారు. అతని భార్య భానుమూర్తి గారి భార్య 3 సంవత్సరాల క్రితమే మరణించారు. అతనికి అంటే ఈ భానుమూర్తి గారు ఒక్కడే కొడుకు అతని తల్లికి. భానుమూర్తి గారికి కూడా ఒక్కడే కొడుకు. అంటే అతని తల్లికి ఇతను ఒక్కరే సంతానం. అలాగే ఇతనికి కూడా ఒక్కడే కొడుకు. అతనికి ఒక 6 నెలల క్రితం వివాహం చేసినట్టుగా చెప్పారనమాట. అయితే ఇప్పుడు ఉన్న సమస్య అంతా ఏమిటంటే వారి కుమారుడు కాపురం చక్కదిద్దాలి. ఆ కుమారుడు సంసారంలో కలతలు వచ్చాయి. దాంతో ఆ అమ్మాయి పుట్టింటికి వెళ్ళిపోయింది. వాళ్ళ వియ్యాల వారు కూడా సుముఖంగానే ఉన్నారు వాళ్ళిద్దరిని కలపడానికి. కానీ వీరి కొడుకు కోడలు మాత్రం సుముఖంగా లేరు. వారిద్దరి మధ్య గొడవ వచ్చింది. దాంతో ఆ అమ్మాయి పుట్టింటికి వెళ్ళిపోయింది. వాళ్ళిద్దరూ మనసులు మార్చమని శ్రీ మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామి వారి మందిరానికి వచ్చారు. వాళ్ళు మొక్కుకోవటానికి, స్వామివారిని మొక్కుకోవటానికి వచ్చారు. ఆ విధంగా వాళ్ళు అది వారి సమస్య. సిబ్బంది రూమ్ అలాట్ చేసిన తర్వాత రూమ్ తీసుకున్నారు. తర్వాత ఒక గంట తర్వాత స్వామివారి దర్శనానికి వచ్చారు. మండపంలోనే ఉన్నారు. ఆ రాత్రి కూడా వారు మండపంలోనే పడుకున్నారు. మరుసటి రోజు ఉదయమే లేచారు. ప్రభాత సేవ దర్శించారు. ప్రభాత సేవ ఇప్పుడు తర్వాత సమాధి దర్శనం చేసుకున్నారు. సమాధి దర్శనం అయిన తర్వాత చరిత్ర పారాయణ ప్రదక్షిణములు చేసుకున్నారు. ఆ తర్వాత అంటే సోమవారం నాడు, మరుసటి రోజు మంగళవారం నాడు కూడా అలాగే చేశారు. బుధవారం నాడు కూడా వారు అదే విధంగా స్వామివారికి ఉదయం సాయంత్రం ప్రదక్షిణలు, సమాధి దర్శనము, తర్వాత చరిత్ర పారాయణ చేసుకున్నారు. బుధవారం నాడు వారు సమాధి దర్శనం అయిన తర్వాత నాగేంద్ర ప్రసాద్ గారిని కలిశారు. మేము ఇక్కడికి వచ్చి 3 రోజులు అవుతుంది, మేము ఈరోజు సాయంత్రం వెళ్ళిపోతాము, మాకున్న సమస్య ఇదని వాళ్ళ సమస్య వాళ్ళ కొడుకు కోడలు సంసారం చక్కదిద్దమని స్వామివారి దగ్గరికి వచ్చినట్టుగా చెప్పారు. అది సోషల్ మీడియాలో శ్రీ నాగేంద్ర ప్రసాద్ గారు పోస్ట్ చేస్తున్న పోస్టులు చదివి వారు వచ్చినట్టుగా చెప్పారు. వాళ్ళ కుమారుడు సంసారం చక్కదిద్దమని స్వామివారిని కోరుకున్నట్టుగా చెప్పారు. ఈయన నాగేంద్ర ప్రసాద్ గారు చెప్పారు, స్వామివారిని మీరు మొక్కుకున్నారు కదా, స్వామివారే చూసుకుంటారు అని చెప్పారు. అప్పుడు ఇంకా ఆయన ఎలా అన్నారు, మా అబ్బాయి వారి అబ్బాయి సంసారం చక్కబెడితే ఇక్కడికి వచ్చి శని ఆదివారాలు అన్నదానం చేస్తానని స్వామివారికి మొక్కుకున్నానని అతను చెప్పారు. ఆ తర్వాత వారు ఆ రోజు బుధవారం నాడు సాయంత్రమే వారు చెన్నై వెళ్ళిపోయారు. తర్వాత ఇంకొక 15 రోజులు గడిచింది. 15 రోజులు గడిచిన తర్వాత ప్రసాద్ గారికి ఫోన్ చేశారు. ప్రసాద్ గారు, నేను చెన్నై నుంచి మాట్లాడుతున్నాను, భానుమూర్తిని, మీకు నేను పోయిన నెలలో మా అమ్మగారితో కలిసి మేము వచ్చాం కదా, 3 రోజులు అక్కడ ఉన్నాను అని అతను గుర్తుపట్టడానికి అవన్నీ చెప్పారు వివరాలు. అప్పుడు ఇంకా చెప్పారనమాట, మా అతని సమస్య తీరిపోయినట్టు, వచ్చేవారు వారి కొడుకు కోడలు వారి తల్లి అంతా కలిసి వస్తున్నట్టు, అక్కడ రాత్రి నిద్ర చేస్తామని, శని ఆదివారాలు అన్నదానంగా అయ్యే ఖర్చు భరిస్తానని, స్వామివారికి మొక్కు చెల్లించుకుంటానని ఈయన నాగేంద్ర ప్రసాద్ గారికి వివరించి చెప్తారు. ఓం నారాయణ ఆది నారాయణ.